ఓం శాంతి. అవ్యక్త మాసంలో ఈరోజు రెండవ రోజు బ్రహ్మాబాబా యొక్క రెండవ కర్మరూపి అడుగుని ఈరోజు విని మనం కూడా అనుసరిద్దాము. ప్రతి ఈశ్వరీయ నియమంపై నడవాలి మరియు నడిపించాలి. ప్రతి ఈశ్వరీయ నియమంపై నడవాలి మరియు నడిపించాలి. బాబా పిల్లలకు జ్ఞానయుక్తమైన జీవిత నియమాలను తెలుపుతూ ఇలా అనేవారు, పిల్లలు, నియమంలోని లాభం ఉంది, కాయిదేమే ఫాయిదా హే, కనుక ఈశ్వరీయ నియమాలను ఎప్పుడూ వదలకూడదు. అలాగే పిల్లలు, చట్టాన్ని ఎప్పుడూ మీ చేతిలోకి తీసుకోకూడదు. ఎవరిలోని అవగుణమైన లేక దోషమైన మీకు దుఃఖాన్ని ఇచ్చినట్లయితే మీరు ఇక్కడ అక్కడ ఎవరికీ వినిపించకుండా, వాతావరణాన్ని దూషితం చేయకుండా ఒక్క బాబా ద్వారా శివబాబాకు తెలిపినట్లయితే ఏమవుతుంది? శివబాబా వారికి స్వయమే జాగ్రత్తలు తెలుపుతారు. ఎవరిలోనైనా ఏదైనా లోపం ఉన్నట్లయితే ఆ లోపాన్ని తొలగించటం మీ పని. వారి లోపాలను వర్ణిస్తూ ఉండటం మహానత కాదు, వాటిని తొలగించటంలోనే మహానత ఉంది అని బాబా అనేవారు. కాబట్టి ఈరోజు మనమందరము బ్రహ్మవత్సలము. బ్రహ్మాబాబా యొక్క ఈరోజు రెండవ అడుగు ఈశ్వరీయ నియమంపై నడిచి ఏ విషయాన్ని ఎక్కడా చెప్పకుండా ఒక్క బాబాకు వినిపించి వారిని బాబా ఎలా మార్చాలని అనుకుంటే మార్చేటువంటి పని బాబాది. కాబట్టి మనం ఈరోజు ఈ గొప్ప గుణాన్ని బ్రహ్మాబాబా యొక్క అడుగులో మనం కూడా అడుగుపెట్టి మనం కూడా ఫాలో చేసి వారి సమానంగా తయారవుదాం. అచ్చా, ఓం శాంతి.